మిత్రులందరికీ స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి ముఖ్యమైనటువంటి మార్గం రైలు మార్గం. ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి భీమవరం, నర్సాపురం సంబంధించి కొంత లూప్ లైన్ లో ఉన్నటువంటి కారణంగా రైల్వేల అవసరం చాలా ఉన్నది అనేటువంటి విషయం మనం గుర్తించాలి. తాడేపల్లిగూడెం, తణుకు మన పార్లమెంట్ లో మెయిన్ లైన్ లో ఉంటే మిగతా అన్ని కూడా లూప్ లైన్ లో. అయితే దీనికి మెరుగైనటువంటి రవాణా సౌకర్యాలు కావాల్సినటువంటి ప్రాంతం మనం రోడ్డు మార్గం కానీ రైలు మార్గం, ఈ రెండింటిని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం. నేను ఎన్నికల సందర్భంలో చాలా మందికి హామీ ఇచ్చాను. రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తాను. ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేషనల్ హైవేస్ విషయంలో కానీ, రైల్వేలకు సంబంధించి కొన్ని రైల్వే స్టేషన్స్లో కొన్ని ట్రైన్స్ ఆగడానికి ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా కొన్ని కొత్త రైళ్ళను పెట్టిస్తానని, వందే భారత్ రైలుని మన ప్రాంతానికి పరిచయం చేస్తానని ఎన్నికల సందర్భంగా నేను హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో 3 వందే భారత్ సర్వీసులు మాత్రమే ఉన్నాయి. సికింద్రాబాద్ తిరుపతి, సికింద్రాబాద్ విశాఖపట్నం, ఇంకోటి చెన్నై విజయవాడ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుండా ప్రయాణం చేసేటువంటి వందే భారత్ ట్రైన్స్. అయితే ఏదో విధంగా నర్సాపురానికి వందే భారత్ ట్రైన్ తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పం కారణంగా గత సంవత్సర కాలంగా రైల్వే బోర్డు చైర్మన్ కానీ, రైల్వే జోనల్ చైర్మన్, జోనల్ జడ్ఎంలు కానీ, డిఆర్ఎంతో సమావేశాలు పెట్టడం, అలాగే సదరన్ రైల్వేకి సంబంధించి చెన్నైలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో సమావేశాలు పెట్టడం. ఎందుకంటే ఈ ట్రైన్లు రెండు జోనుల్లో, ఒకటి సదరన్ జోన్ చెన్నై ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది, ఇంకోటి సౌత్ సెంట్రల్ రైల్వే దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ కేంద్రంగా చేసుకుని పనిచేస్తుంది. ఈ రెండు జోన్లలో సమన్వయం కోరాలి. వందే భారత్ నర్సపూర్ వరకు వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు చెన్నై ఆలస్యంగా వెళ్తుంది. కాబట్టి చెన్నైలో ఉన్నటువంటి సదరన్ రైల్వే వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేయడం జరిగింది. వారందరినీ కూడా సమాధానపరిచి సంతృప్తిపరిచి పైన వందే భారత్ ట్రైన్ ఏదైతే ఉందో దీనికి కొత్తగా హాల్ట్ ఇవ్వాలి కానీ ఎక్స్టెన్షన్ కావాలి అంటే వందే భారత్ ట్రైన్ విషయంలో రైల్వే మంత్రికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రైల్వే మంత్రి గారిని పదే పదే కలిసి ఇది అవసరం ఉందని చెప్పడం ద్వారా కేవలం 3 వందే భారత్ రైళ్లే ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉంటే అందులో విజయవాడ వరకు, చెన్నై నుంచి విజయవాడ వరకు వచ్చేటువంటి వందే భారత్ని నర్సాపురానికి ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా నర్సాపురానికి మన పార్లమెంట్ నియోజకవర్గానికి వందే భారత్ ట్రైన్ని పరిచయం చేయడం జరిగింది. ఇది నాకు గర్వకారణంగా నేను భావిస్తున్నాను. నాకే కాదు, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆత్మగౌరవం. మాకు వందే భారత్ ఈ దేశంలో అత్యంత వేగవంతంగా నడిచేటువంటి రైలు మా ప్రాంతం కూడా వస్తుందని చెప్పుకోవడానికి ఈ ప్రాంతం అంతా కూడా గర్వపడాల్సినటువంటి పరిస్థితి. మరి ఈ విషయంలో మనకు సహకరించినటువంటి రైల్వే అధికారులు, రైల్వే బోర్డు చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి, రైల్వే శాఖ మంత్రి గత సంవత్సర కాలంగా ఎన్నోసార్లు, ఒకసారి 4 సార్లు 5 సార్లు కాదు, ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని అధికారుల దగ్గరికి, రైల్వే మంత్రి గారి దగ్గరికి తిరిగిన కారణంగా ఈరోజు ఈ వందే భారత్ నర్సాపురానికి ఎక్స్టెన్షన్ ఇవ్వదు. ఏదైతే ఇవాళ 12:10కి విజయవాడ చేరుకుంది. ఇంకా అత్తిల్లో ఒక్క ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగినటువంటి పరిస్థితి. అత్తిలి మన జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యాపార వర్గాలు ఉన్నటువంటి ప్రాంతం అత్తిలి. అత్తిలి నుంచి ఇటు భీమవరం కానీ, అత్తిలి నుంచి రాజమండ్రి కానీ, వాళ్ళ భీమవరం మార్కెట్ కూడా చాలా వరకు అత్తిలి నుంచి వచ్చి వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారం చేస్తారు. అలాగే రాజమండ్రి వెళ్ళి వ్యాపారం చేస్తారు.
ఒక ట్రైన్ కూడా ఓన్లీ 1-2 ప్యాసింజర్స్ తప్పించి ఒక ఎక్స్ప్రెస్ రైలు కూడా మనందరికీ తెలుసు. పూర్వం శేషాద్రి కానీ, విశాఖ కానీ, సర్కార్ కానీ అన్ని అత్తిల్లాగి గత 5 సంవత్సరాలుగా ఒక ట్రైన్ కూడా ఎక్స్ప్రెస్ ట్రైన్ అత్తిల్లు ఆగట్లే. వారందరూ కూడా కోరితే నేను చెప్పా, తప్పనిసరిగా నేను మీకు ఎక్స్ప్రెస్ రైల్స్ హాల్స్ తీసుకొస్తానని చెప్పి ఏదైతే వారికి ఇచ్చినటువంటి హామీ ఉందో అది పూర్తి చేయాలని ఒక అగ్గుంట దీక్షతో నేను పనిచేస్తే దాని ఫలితం Tirupati Puri express, Bilaspur Tirupati express, Sarkar ఎక్స్ప్రెస్కి హాల్ట్లు మంజూరు అయ్యాయి. గత 4 రోజులుగా ట్రైన్స్ ఆ రైల్వే స్టేషన్లో ఆగుతూ ఉన్నాయి కూడా. నేను 10 రోజుల క్రితమే ఉత్తర్వులు రాబోతా ఉన్నాయనేటువంటి విషయం నేను చెప్పాను. నేను చెప్పిన 4 రోజులకి 3 రోజులకి ఉత్తర్వులు వచ్చాయి. కాబట్టి వేళ అత్తిలి ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రజలు ఏదైతే వారి అవసరాలు ఉన్నాయో వారి ప్రయోజనాలు కాపాడేటువంటి విషయంలో ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నేను అమలు చేయడం. తాడేపల్లిగూడానికి అదనంగా ఈ మధ్య కాలంలో మరొక 18 కోట్ల రూపాయలు స్టేషన్ అభివృద్ధికి అదనంగా తెచ్చాం. ఒక 8 కోట్ల రూపాయలు గూడ్ షెడ్కి వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో మార్గాన్ని ఆధునీకరించడానికి డబ్బులు తెచ్చాం. ఈ విధంగా ఈ పార్లమెంట్లో గత అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండిపోయినటువంటి హైవేస్ విషయంలో, రైల్వేస్ విషయంలో అన్నీ కూడా అత్యంత శ్రద్ధతో మేము అన్ని ప్రాజెక్టులు కూడా క్లియరెన్స్ తెస్తున్నాం అనేటువంటి విషయాన్ని చాలా గర్వంగా చెప్తా ఉంటాం. మామూలుగా రైల్వేలో ఒక స్టేషన్లో హాల్ట్ తేవాలంటే కనీసం సాధ్యం కానటువంటి విషయం. వారికి అనేక టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. ఒక అర నిమిషం కూడా లెక్క వాళ్ళకి. రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి ట్రాఫిక్ని అనుసంధానం చేయాలి. ఇన్ని విషయాల మధ్యలో ఈ ఫలితాలు సాధించామని చెప్పడానికి నాకైతే చాలా ఆనందంగా సంతోషంగా. పైగా చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోయింది బైపాస్ 15 ఏళ్ళుగా. ఇవాళ రాష్ట్రంలో అన్ని పట్టణాలకు కూడా బైపాస్లు ఉన్నాయి.
మన పార్లమెంట్లో తీసుకున్నట్లయితే పార్లమెంట్ కానివ్వండి, జిల్లా కానివ్వండి, వేరున్నట్టు జిల్లా తాడేపల్లిగూడానికి బైపాస్, తణుకు బైపాస్, పాలకొల్లుకి బైపాస్ అని ఒక భీమవరానికి తప్పించి శాపంగా. కారణాలు అనేక. రైతులు స్వచ్ఛందంగా కోర్టుకు వెళ్తే కొంతమంది రైతులు కావాలని కోర్టుకి పంపినటువంటి సందర్భం. కాబట్టి అభివృద్ధికి ఆటంకం కలిగించడం అనేది నేనైతే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్తాను. నేను చాలా గర్వంగా చెప్తా, ఈ రెండు నేను వచ్చాక టేకప్ చేసినటువంటి ప్రాజెక్ట్. బైపాస్ని నేనే టీముని తీసుకొచ్చి ఏ విధంగా సమస్యకు పరిష్కారం కావాలంటే 3 రోజుల పాటు రాత్రులు తిప్పించి, అర్ధరాత్రులు పగలు తిరిగితే అల్లరవుతుంది. రకరకాల మన దగ్గర ముందే పిటిషన్ పెట్టించేటువంటి వ్యక్తులు ఉన్నారు, పెట్టేటువంటి వారు ఉన్నారు. ఇక్కడే రాత్రి నుంచి డీజీ స్థాయి అధికారి, ఉన్నతాధికారి దేశంలోనే నేను ప్రపోజల్ పెడితే సాధ్యం కాదన్న, గ్రీన్ ఫీల్డ్ హైవే బడ్జెట్ ఎక్కువైపోతున్నా. గడ్కరీ గారిని అడిగా పదిసార్లు, రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే ఆయన ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2 సార్లు నేను జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నాను. అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయనతో పదే పదే కలిసేటువంటి అవకాశం వచ్చేది. ఆయన అధికారులతో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్న కారణంగా ఇవాళ బడ్జెట్ మళ్ళీ 2400 నుంచి 4 2 లైన్ రోడ్డు, 4 2 4 లైన్ రోడ్డుగా మార్చి 800 ఉన్నటువంటిది 2400 అయింది. ఇవాళ కొత్త అంచనాల్లో 2400 3200 అయింది. అన్నిటికీ కూడా గడ్కరీ గారు సహకరిస్తున్నటువంటి కారణంగా ఇది పూర్తవుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.